Everyone feel safe.
ఇది మోర్ మోర్ అంట. యా. యా.
ముగ్గురు చూస్తున్నారు, 9 లైక్లు. ముగ్గురు చూస్తున్నారు, 9 లైక్లు. హాయ్ కృప అక్క, హాయ్ అండి. సైడ్ హాయ్, హాయ్ అండి. హ్యాపీ క్రిస్మస్ అందరికీ, అడ్వాన్స్ హ్యాపీ న్యూ ఇయర్. లైవ్‌కి సిగ్నల్ కట్ అయిపోతుంది.
నెట్వర్క్ సరిగా
నెట్వర్క్ సరిగా లేదు. దీంట్లో చదువు యా.
అసలు
Hi, happy Christmas sister. Happy, same to అండి. అక్క, క్రిస్మస్ వీడియో అప్లోడ్ లేటా లేదా?
లేదు, చేయలేదండి.
అంటే చేయలేదండి. వర్షం వస్తా ఉంది, అందుకని ఇంట్లో ఫంక్షన్ లేదు, ఇంకా ఏం చేయలేదు, పెట్టలేకపోతున్నా. చాలా మిస్ అయ్యా.
అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా?
మీరంతా బాగుండాలని
మనస్ఫూర్తిగా కోరుకుంటున్నామండి. పండుగలు కదా, ఇంకా ఇక్కడ నుంచి స్టార్ట్, క్రిస్మస్ నుంచి స్టార్ట్ అయిపోతాయి పండుగలు ఫుల్.
లక్ష్మి గారు హాయ్ చెప్తున్నారు. Hi sister. Vasipalli కృప, కృప దీప్ హెప్సిబా ఆ సిస్టర్ మరి బ్రదర్ తెలీదు. షార్ట్స్ ఎక్కువగా పెట్టండి.
పెట్టండి, రీచ్ ఎక్కువ వెళ్తుంది.
ఓకే అండి, హాయ్ అండి.
ఓకే అండి, thank you అండి.
హాయ్. కీర్తి, కీర్తి హాయ్ అక్క అన్నారు. హాయ్ అండి. హాయ్ అక్క. అండ్ వదిన, praise the Lord, happy Christmas అక్క, స్టే బ్లెస్. Thank you అండి. అట్లాగే happy new, same to you. దీంట్లో వస్తుందా?
అక్కడే చూస్తారు, బాగుంటది.
కృప అక్క, love you so much. Thank you అండి. హాయ్ సిస్టర్ అన్నారు. హాయ్ అండి. మాట్లాడియా నువ్వు కూడా అడుగు అడుగు. మీరు నెల్లూరు వచ్చినప్పుడు మిమ్మల్ని కలవాలని చాలా రోజుల నుంచి అనుకుంటున్నాను సిస్టర్.
రేపు వస్తామండి.